shubaman gill కెప్టెన్సీలో ఉన్న భారత జట్టు ప్రస్తుతం జింబాబ్వే పర్యటనలో ఉంది. ఇరు జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగనుండగా తొలి మ్యాచ్ జూలై ఆరున జరగనుంది. టీమిండియా ఆటగాళ్లు ప్రస్తుతం తమ సన్నాహాలలో బిజీగా ఉన్నారు. ఈ మ్యాచ్ శనివారం హరారేలో జరగనుంది. భారత కాలమాన ప్రకారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ స్టార్ట్ కానుంది. అయితే మొదటి మ్యాచ్కి భారత జట్టు ప్లేయింగ్ ఎలెవెన్లో ఏ ఆటగాళ్లకు అవకాశం లభిస్తుంది, ఎవరిని వదులుకోవచ్చు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఇక మొదటి మ్యాచ్ కి టీమిండియా తుది జట్టును చూస్తే shubaman gill కెప్టెన్, రుతురాజ్ గైక్వాడ్, abhishek sharma, Dhruv Jurel, Riyan Parag, Jitesh Sharma, Washington Sundar, Ravi Bishnoi, Avesh Khan, Khaleel Ahmed లేదా తుషార్ దేశ్పాండే, ముఖేష్ కుమార్ ఉండే అవకాశం ఉంది. ఇక మొదటి మ్యాచ్లోనే విజయం సాధించి సిరీస్ గెలవాలని టీమిండియా భావిస్తుంది. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఛాంపియన్ హోదాలో టీమిండియా ఆడుతున్న మొదటి టీ ట్వంటీ సిరీస్ ఇది. దాంతో అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక సిరీస్ ని క్లీన్ స్వీప్ చేయాలని టీమిండియా ఫ్యాన్స్ భావిస్తున్నారు. ముందుగా బౌలింగ్ గురించి మాట్లాడితే వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్ ఇద్దరు స్పిన్నర్లుగా ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు పొందవచ్చు. సుందర్ ఆట తీరుతో జట్టుకు అద్భుతమైన ఆల్రౌండర్ ఎంపిక లభిస్తుంది. ఆ తర్వాత ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్, తుషార్ దేశ్పాండేలో ఎవరైనా ఫాస్ట్ బౌలింగ్ విభాగంలో ఎంపిక చేసుకోవచ్చు. హర్షిత్ రాణా, సాయి సుదర్శన్ వంటి ఆటగాళ్లు తొలి మ్యాచ్లో ఆడకపోవచ్చు. కాబట్టి మొదటి మ్యాచ్లో బలమైన జట్టుతోనే టీమిండియా బరిలోకి దిగనుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్తో హెడ్ కోచ్గా రాహుల్ ద్రావిడ్ పదవీ కాలం ముగిసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం హెడ్ కోచ్ ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. ఈ క్రమంలో ఎన్సీఏ డైరెక్టర్ వివిఎస్ లక్ష్మణ్ తాత్కాలిక కోచ్గా వ్యవహరించనున్నాడు. ఐపీఎల్లో మెరుపులు మెరిపించిన abhishek sharma, రియాన్ పరాగ్, తుషార్ దేశ్పాండే వంటి ఆటగాళ్లు తొలిసారి భారత జట్టులో చోటు దక్కించుకున్నారు. ప్రపంచ కప్ బృందంలో భాగమైన యశస్వి jaiswal, సంజు శాంసన్, శివన్ దుబేలు జింబాబ్వేతో సిరీస్లో చోటు దక్కించుకున్నారు. అయితే వాళ్ళు ఇండియాకి రావడం లేట్ అయింది. దాంతో మొదటి రెండు మ్యాచ్లకు దూరమయ్యారు. ఇక కెప్టెన్ గిల్ తన సారథ్యం సత్తా ఏంటో చూపించడానికి ఈ సిరీస్ మంచి అవకాశం. అలాగే యువ ప్లేయర్స్ తమ ప్రతిభని చూపించడానికి ఈ సిరీస్ ఉపయోగపడుతుంది. మరి మొదటి మ్యాచ్లో టీమిండియా విజయం సాధించాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.